Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏందబ్బా అన్ని చెట్లు పుట్టలు అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేం కాదండి, సమ్మర్ వెకేషన్ వచ్చింది కదా, సమ్మర్ హాలిడేస్ వచ్చాయి. పిల్లలు ఏమో ఇంకా ఊర్లు వెళ్దాం అది ఇది అంటారు కదా. సో ఊరు వెళ్ళినా సరే మనకు పని తప్పదు కనుక కొంచెం రిలాక్స్ అవుదాము, ఒక టూ డేస్ రిలాక్స్ అవుదామని ఫామ్ హౌస్కి వెళ్ళున్నామండి. ఫ్రెండ్స్ అందరం ఒక ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ ఉన్నాము, అందరం కలిసి వెళ్ళామండి. ఇది చిలుకూరి టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడ చిలుకూరి టెంపుల్ దాటాక జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉందండి. ఇది హైదరాబాద్కి థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నది. ఎందుకంటే అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఎట్లాంటి పొల్యూషన్ అని, ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ అని ఏమీ లేవు. చుట్టువైపులా మొత్తం పొలాలు, చెట్టులు ఇవే ఉన్నాయండి. అండ్ క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. అంటే డేలో కొంచెం వేడి అనిపిస్తుంది, బట్ ఈవినింగ్ అయ్యేసరికి అయితే మాత్రం చల్లటి గాలి చాలా చల్లగా అనిపిస్తుందండి. ఈ ఏరియాలో మ్యాక్సిమం టెన్ అబోవ్నే ఉన్నాయండి, టెన్ ఫిఫ్టీన్ అబోవ్ ఫామ్ హౌసెసే ఉన్నాయండి. మేము యాక్చువల్గా మాకు దగ్గరలో ఉండేది చూసాము, బట్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మన అమౌంట్ పే చేయాలి కదా, అది చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే కొంచెం దూరంగా వెళ్తే కొంచెం తగ్గుతుంది అనేసి మేము కొంచెం అంత దూరం వెళ్ళున్నాము. ఇదైతే మేము జిఎంఆర్ ఫామ్ హౌస్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, ఏమేమి ఉంటాయి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే నేను చెప్తాను. ఇదేంటంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఇక్కడ స్టే చేయొచ్చు అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ స్టే చేయొచ్చు. అండ్ అంటే ఈరోజు మార్నింగ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టుడే మార్నింగ్ మనం టూ ట్వెల్వ్ ఓ క్లాక్కి రీచ్ అయ్యామంటే టుమారో మార్నింగ్ లెవెన్ కల్లా ఇంకా వచ్చేయాలండి. మనం రిటర్న్ అవ్వాలి, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయాలి హౌస్ని. ఇట్లా అయితే ఉంటుంది అక్కడ ప్రాసెస్. మేము తీసుకునేది అయితే మాకు ట్వంటీ థౌజండ్ పడింది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్కి ట్వంటీ థౌజండ్ పడింది. డిపెండింగ్ అపాన్ పర్సన్స్ అండి. అంటే పర్సన్స్ తగ్గితే కాస్ట్ అనేది తగ్గుతుంది, లేదు అని అంటే కొంచెం ఎక్కువవుతుంది. అంటే ఇక్కడ ఉన్నవన్నీ మనం యూస్ చేసుకోవచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ యూస్ చేసుకోవచ్చు. బట్ ఫుడ్ విషయానికి వస్తే మనం పట్టుకొని వెళ్ళాలండి. అట్లీస్ట్ కుక్నైనా పట్టుకొని వెళ్ళి ప్రొవిజన్స్ అన్నీ పట్టుకొని వెళ్తే వాళ్ళు కుక్ చేసి పెడతారండి. ఇప్పుడు సపోజ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అయి ఉన్నారనుకోండి, జస్ట్ మనకి సిక్స్టీన్ థౌజండ్ అట్లా కాస్ట్ పడుతుందండి, అంతే. ఇది కంప్లీట్గా పర్సనల్ ప్రెమిసెస్కేనండి, ఓన్లీ మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతేనండి. ఇంకెవ్వరు బయట వాళ్ళు వచ్చే ఇదే లేదండి. ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది కూడా చెప్తాను. ఇక్కడ ఫుల్ గ్రీనరీ కదా. మేము వెళ్ళే ఫామ్ హౌస్కి అయితే కిడ్స్ ఆడుకోవడానికి ఫుల్ ప్లే ఏరియా అయితే ఉంది. అంటే జూలా ఉయ్యాలు అంటారు కదా, అది, స్వింగ్స్ అంటే స్వింగ్స్ అన్నీ ఉన్నాయండి. అంటే ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ ఉన్నాయి. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఊగుతున్నారు అనుకుంటున్నారా?
ఫస్ట్ పెద్దవాళ్ళు ఆడారు. అక్కడ వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళేమో వద్దన్నారండి. ఇక్కడ ఇది మెయింటైన్ చేయడానికి, ఈ హౌస్ని మెయింటైన్ చేయడానికి పని వాళ్ళు ఒక ఫ్యామిలీ అయితే ఒక రూమ్ ఇచ్చున్నారు, అక్కడే ఉంటున్నారు. మాకైతే ఫైవ్ బెడ్రూమ్స్ ఇచ్చున్నారండి. అంటే ఫైవ్ బెడ్స్, ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి. వన్ హాల్లో బెడ్ వేస్తున్నారండి. ఇలా బెడ్స్ ఫైవ్ బెడ్స్ ఉన్నాయి, చాలా పెద్ద బెడ్స్ ఉన్నాయి. అండ్ ఎక్స్ట్రా అంటే పర్సన్స్ ఎక్కువ ఉంటారని సింగిల్ బెడ్స్ కూడా పక్కన పెట్టున్నారు. మనకి కుదిరితే పిల్లలు ఉండేవాళ్ళు బెడ్షీట్లు పట్టుకొని వెళ్తే బెస్ట్ అండి. ఎందుకంటే ఆ బెడ్స్ ఎట్లా ఉంటాయో తెలియదు కదా, పిల్లలకి ర్యాషెస్ వస్తాయని. అంతే, అక్కడంతా నీట్గా అంతా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారండి. ఎట్లాంటి వాటర్ ప్రాబ్లం అని ఏమీ లేదు. అండ్ ఇక్కడ స్వి అంటే పిల్లలకి కిడ్స్కి ఆడుకోవడానికి ఏరియా ఉంది. అండ్ పెద్దవాళ్ళు ఆడుకునేది అంటే బ్యాడ్మింటన్ అని క్రికెట్ అని అని అంటారు కదా, అది కూడా చుట్టువైపులా నెట్ కట్టేసి వాళ్ళకి కూడా అది ఇచ్చున్నారు, ఆ ప్లే ఏరియా ఇచ్చున్నారు. అండ్ కింద అంతా గ్రాస్ వేసేసి ఫుల్గా గ్రాస్ వేసి పెద్ద ప్లే ఏరియా ఉందండి. అంటే నైట్ టైం మనం అక్కడ స్టే చేసి అట్లా మాట్లాడుకుంటూ కూడా ఉండొచ్చు, అంత పెద్దదైతే ఇచ్చున్నారు. దాని నెక్స్ట్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్ కూడా ఇచ్చున్నారండి. స్విమ్మింగ్ పూల్కి చుట్టువైపులా అన్ని coconut trees and mango trees అండి. ఇక్కడైతే మొత్తం మ్యాంగోస్ వచ్చున్నాయి. ఒక రెండు కాయలు తెంపుకుందామన్నా మా వారు వద్దనేసారు. మా వారే కాదులేండి, అందరూ ఫ్రెండ్స్ అందరూ అంటే లేడీస్ అందరూ తెంపుకుందాము, ఒక్కొక్కది పట్టుకుని వెళ్దామంటే జెంట్స్ ఎవ్వరు కూడా ఒప్పుకోలేదు. సో ఇట్లా పక్కనే రిలాక్స్ అవ్వడానికని రిలాక్సింగ్ చైర్స్ కూడా పెట్టున్నారు. ఇట్లా అయితే స్విమ్మింగ్ పూల్ అయితే ఉందండి. వాటర్ కూడా నీట్గానే చేస్తున్నారండి. అంటే ఎవ్రీ డేకి వాటర్ అంతా క్లీన్ చేస్తున్నారు. మేబీ అంటే ఒక ఫ్యామిలీ వెళ్ళిపోయాక నెక్స్ట్ ఫ్యామిలీ వచ్చేటప్పటికి మొత్తం అయితే క్లీన్ చేసి పెడుతున్నారు. ఇక్కడ పక్కనైతే కుకింగ్ అండి. మేము ఏం చేసామంటే అంటే అక్కడికి వెళ్ళి కూడా వండుకొని అయితే కూర్చోలేము కదా, మేము ఒక ట్వంటీ అబోవ్ ట్వంటీ అబోవ్ మెంబర్సే వెళ్ళున్నాము. అంతమందికి అంత క్వాంటిటీ ఫుడ్ అంటే మాకు తెలియదు కనుక మేమందరం ఫుడ్ లిస్ట్ రాసుకున్నాము. అంత ఫుడ్కి ఏమేమి కావాల్సి వస్తుందో సరుకులు అనేది కూడా ఆ కుక్ చేసే అతన్నే కనుక్కొని పట్టుకొని అయితే వెళ్ళున్నాము. అతనే కుక్ చేస్తారు. పొద్దున్న టిఫిన్, లంచ్, డిన్నర్ ఇవన్నీ అతనే ప్రిపేర్ చేశారండి. ఎందుకంటే ఇవి ఆ ప్లేస్లో మనం కొనుక్కోలేము, ఎందుకంటే అక్కడ చాలా అంటే చాలా కాస్ట్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఒక వాటర్ బాటిల్ కూడా మనం ఈ ఫామ్ హౌస్ నుంచి ఒక త్రీ కిలోమీటర్ దూరం వెళ్తేనే కానీ మనకి వాటర్ బాటిల్స్ కూడా దొరకవు. అండ్ ఇంకోటి ఏంటంటే రోడ్డుకి దగ్గరలో తీసుకుంటే ఒక కాస్ట్, కొంచెం దూరంగా తీసుకుంటే ఒక కాస్ట్, అంటే depending upon near to road, main road అట్లా ఉంటాయండి. కాస్ట్ వైజ్ ఉంటున్నది, పర్సన్ వైజ్ ఉంటున్నది. బట్ హౌవెవర్ మనలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ అండి. అంటే సింగిల్ ఫ్యామిలీ అంటే twenty thousand twenty thousand above అంటే పే చేయలేరు కదా. ట్వంటీ ఫోర్ అవర్స్కి ట్వంటీ థౌజండ్ అంటే చాలా ఎక్కువ అమౌంట్.
ప్లస్ ట్వంటీ థౌజండ్తో అయిపోయేది కాదు అది, ఎందుకంటే మళ్ళీ ఫుడ్ ఇవన్నీ ఉంటున్నాయి కనుక. మేము ఒక ఫైవ్ ఫ్యామిలీస్ వెళ్ళాము కనుక మాకు నియర్లీ టెన్ పడిందండి. టెన్ కూడా కాదు, నియర్లీ అయితే పడింది అంతే. సో పిల్లలు అందరం అయితే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇక్కడ వీళ్ళు ఇంకా ఏమేమి ఇస్తారు అంటే మనం ఫుడ్ని ఫుడ్ని స్టోర్ చేసుకోవడానికి ఒక ఫ్రిడ్జ్ కూడా ఇచ్చున్నారు. టేబుల్స్, చైర్స్ అన్నీ ఉన్నాయండి. అండ్ ఫైవ్ బెడ్స్ ఇచ్చున్నారు అన్నాను కదా, ఈ ఫైవ్ బెడ్స్లో త్రీ బెడ్ రూమ్స్కి అయితే ఏసీ ఇచ్చారండి. ఒక టూ బెడ్రూమ్స్కి అయితే కూలర్ ఇచ్చున్నారు. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి ఫ్యాన్స్ ఉన్నాయి, సోఫాలు ఉన్నాయి. అంటే మనం ఇది లేదు అనడానికి ఏమీ లేదండి. మనం నైట్ అంతా ఇక్కడ స్టే చేయొచ్చు. మొత్తం కిందంతా గ్రాస్ అయితే పెట్టున్నారు. పిల్లల వరకు పైన పడుకుని పెట్టేసి కింద పెద్దవాళ్ళు అందరం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక స్విమ్మింగ్ పూల్ పక్కన రెయిన్ డ్యాన్స్ అంటారు చూడండి, అది కూడా ఉన్నదండి. మనం చెప్పితే వాళ్ళు మ్యూజిక్ ఆన్ చేసి ఆ రెయిన్ వాటర్ని, అదే రెయిన్ డ్యాన్స్ అంటే ఈ స్విమ్మింగ్ పూల్ వాటరే వస్తుంది అనుకోండి అక్కడ, అది కూడా ఆన్ అవుతుంది. దాని అక్కడ కూడా పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు, మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ రిలాక్సింగ్ చైర్స్ అని. అండ్ నైట్ అయ్యేసరికి నేను నైట్ వీడియో తీయడం మర్చిపోయానులేండి. బట్ నైట్ అయ్యేసరికి ఈచ్ ట్రీకి కూడా లైటింగ్స్ ఇట్లా రోల్ చేసి పెట్టున్నారు, అవన్నీ ఆన్ చేస్తున్నారు. అండ్ వాల్స్ ఉన్నాయి కదా, సరౌండర్ అంతా వాల్, ఆ వాల్స్ కూడా లైటింగ్ పెట్టున్నారండి. అవి కూడా భలే ఉన్నాయండి. ఇక్కడ అంటే వీక్లీ వన్స్ అనా, అంటే కొంతమంది ఉంటారు కదా జెంట్స్ ఏంటంటే కొంచెం రిలాక్స్ అవుదామని వస్తుంటారు, వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఏదైనా సెలబ్రేషన్స్ అంటే పార్టీ సెలబ్రేషన్స్ ఇట్లా ఉంటాయి కదా, ఫంక్షన్స్, అట్లాంటివి పెద్దవి కాదు, చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే ఇక్కడ ఇలాంటి ప్లేస్లో అయితే మనం అరేంజ్ చేసుకోవచ్చు అండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక మనం ఇక్కడ పడుకోవచ్చు, తినొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు అన్నీను. ఒక టూ త్రీ అవర్స్కి అయితే కాదు కదా. ఈసారి మా పిల్లలు మా పిల్లలనే కాదు, మా ఫ్రెండ్స్ పిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేశారండి. ఫస్ట్ అయితే మేము ఎవరో ఒకరి ఇంటికి వెళ్దాం, ఎందుకంటే మే వస్తుంది కనుక హాలిడేస్, సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళిపోతామని అనుకున్నాము. బట్ మళ్ళీ అనుకున్నాము ఏముంది, మనిషికి ఒక eight to to nine thousand పడుతుంది. ఇప్పుడు మనం బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే అదే కాస్ట్ పడుతుంది కదండి, తక్కువకేమీ మనకి ఏమీ రావట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో తక్కువకైతే ఏం రావట్లేదు కదా. అదేదో ట్వంటీ ఫోర్ అవర్స్ కొంచెం రిలాక్స్గా ఉండి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వెళ్ళాక ఇంట్లో పరిస్థితులు ఏంటి, బాధలేంటి, కష్టాలేంటి ఇవేమీ గుర్తే ఉండవండి. ఇదైతే మెయిన్ అండి, మనం స్ట్రైట్గా వెళ్తాము కదా, అది ఇట్లా అయితే ఇచ్చున్నారు. సైడ్కి కూడా స్టెప్స్ ఇచ్చున్నారు. అంటే ఇది పైకి ఎక్కడానికండి. కింద ఒక హాల్ ఉంటుంది, పెద్ద హాల్ ఉన్నది. ఈ అంటే ఇప్పుడు మీకు చూపించేటప్పుడు కొంచెం గందరగోళంగా ఉంది, ఎందుకంటే ఇది నేను వెళ్ళేటప్పుడు షూట్ చేయలేదు, మర్చిపోయాను. పిల్లలు నెక్స్ట్ లగేజ్ అంతా సెట్ చేసేటప్పటికే నాకు టైం అయిపోయింది. నెక్స్ట్ సన్లైట్ వస్తుంది, క్లియర్గా రావట్లేదు అనేసి నేను షూట్ చేయలేదండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి షూట్ చేస్తున్నాను, అందుకనే కొంచెం థింగ్స్ అని లగేజెస్ అని అట్లా ఉంటాయి. సో హాల్లో ఒక బెడ్ ఇచ్చున్నారు అండ్ then ఇక్కడ ఒక బెడ్ ఇచ్చున్నారండి. కింద అయితే టూ బెడ్స్ ఇచ్చున్నారు, బట్ కింద ఓన్లీ మేము లగేజే పెట్టేశాము, ఎందుకంటే పైన కింద కన్నా పైన చాలా బాగుందండి. అండ్ ఇక్కడ మనం కిచెన్గా యూజ్ చేయడానికి కూడా సింక్ ఇచ్చున్నారు. అండ్ కిచెన్కి మనకి ఒక ప్లాట్ఫామ్ ఇస్తారు చూడండి, అలా కూడా ఇచ్చున్నారండి. మనకి కావాలంటే అక్కడ కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు, అట్లా ఏమైనా సర్వ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఫ్రిడ్జ్ ఇలా అన్నీ ఇచ్చున్నారు. బట్ ట్వంటీ ఫోర్ అవర్స్కి మనం ఎక్కడ ఏమి వస్తువులు ఏం పెట్టాం కదా, లగేజ్లోనే అన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటో తెలుసా అండి, నేరేడు చెట్టు, జామ చెట్టు, ఏమంటారు సన్నజాజులు పందిరి అంటారు చూడండి, అలా ఆ ఇంటికి వెళ్ళే ముందు సన్నజాజులతో పందిరి అట్లా వేస్తున్నారు. నేనైతే ఇది రౌండ్ స్టెప్స్ అంటాను, దీన్ని ఏమంటారో ఏదో అంటారేమో, ఏదో నేమ్ ఉంటుంది బట్ నాకు తెలీదు. నేనైతే రౌండ్ స్టెప్స్ అనే అంటానండి. అటువైపు వేరే స్టెప్స్ ఉన్నాయి, ఇది రౌండ్ స్టెప్లా వేసి ఇక్కడ ఒక టూ టేబుల్స్ పెట్టున్నారు, జస్ట్ రిలాక్స్ అవ్వడానికి, టీ కాఫీ లేకుంటే టిఫిన్ ఇట్లా తింటుంటాం కదా. ఇలా నీట్ నీట్గానే ఉందండి, నీట్గానే ఉంచారు. పై వైపు వచ్చేసరికి కూడా ఇట్లా చెప్పాను కదా, త్రీ బెడ్స్కి అయితే కూలర్ ఇచ్చున్నారు, ఇంకో రిమైనింగ్ టూ బెడ్స్కి అయితే ఏసీ ఇచ్చున్నారండి. పైనుంచి చూస్తే ఇట్లా ఉంది. ఇది early morning seven thirty seven ఆ టైంలో అండి. పిల్లలు ఏం చేస్తున్నారంటే స్విమ్మింగ్ పూల్లో దూకుతున్నారు. మళ్ళీ బయటకు వచ్చాక క్లాత్స్ డ్రై చేస్తున్నాం, కొత్త క్లాత్స్ వేస్తున్నాం, మళ్ళీ మేము వెనక్కి వచ్చేలోపు మళ్ళీ వెళ్ళి దూకేస్తూ ఉన్నారు. సో అందుకే మాకు ఇంకా అక్కడికి వెళ్ళినా సరే బట్టలు ఎండబెట్టుకోవడం, బట్టలు మడత పెట్టుకోవడం అనేది తప్పలేదు ఇంకా. సో కింద రూమ్స్ అయ్యాక మధ్యలో అలా ఒకటి ఇచ్చున్నారు, అంటే కూర్చొని రిలాక్స్ అవ్వడానికి. దానికి ఇంకా అలా పైకి వచ్చేటప్పటికి పైన కొత్తగా కట్టుంటారు, చూస్తున్నారా. చాలా ఫామ్ హౌసెస్ ఉన్నాయి చుట్టుపక్కల, బట్ ఒకదానికి ఒకదానికి సంబంధం లేదండి. ఒక్కొక్క ఫామ్ హౌస్కి మొత్తం వాల్ కట్టేశారు, సరౌండింగ్ అంతా వాల్ కట్టేశారు. ఓన్లీ వన్ గేటే ఉంచారు, ఎవరికి రావడానికి అలౌ లేదు అక్కడ. ఓన్లీ ఎవరైతే బుక్ చేసుకున్నారో వా ఆ ఫ్యామిలీ వరకేనండి, మిగతా బయట వాళ్ళు ఎవరు కూడా ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. అండ్ పై వైపు వచ్చేసరికి చాలా పెద్ద హాల్ ఇచ్చారు. అండ్ సోఫాస్ ఇవన్నీ అయితే చుట్టుపక్కల సోఫాస్ అన్నీ పెట్టున్నారండి. అండ్ సోఫాలు కూడా భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మేమైతే వెళ్ళిన వెంటనే ఆ హాల్లోనే కూర్చొని ఉన్నాం కాసేపు, ఎందుకంటే ఎండ బాగుంది, ఓన్లీ డేలోనేలండి. ఈవినింగ్ అయ్యేసరికి ఓకేనండి, బాగానే ఉంది. ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం చల్లబడిందిలేండి. సో మాదైతే వీకెండ్ అంటారు కదా, సమ్మర్ హాలిడేస్ అని, వీకెండ్ అని అన్నీ ఇట్లా హ్యాపీ హ్యాపీగా గడిచిపోయింది. ఇ- ఇట్లాంటిది ఉంటుందని నాకు తెలుసు, కానీ ఎప్పుడు వెళ్తాంలే, ఇంత ఖర్చుతో కూడిన పని కదా అనుకున్నాం. బట్ ఫ్రెండ్స్ అందరు ఒక ఫైవ్ ఫ్యామిలీస్, సిక్స్ ఫ్యామిలీస్ కలిపి వెళ్తే మాత్రం మనకి పెద్దగా ఏమీ అమౌంట్ ఏమీ పడదండి. మాకు మేమైతే బాగా ఎంజాయ్ చేసాం, మేము ఎంజాయ్ చేసాం, మా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. మాకంత కాస్ట్ అనిపించలేదు ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీకి పట్టుకుంటే. సో సో ఈ వీడియో కొన్ని మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఆ, ఈ ఇన్ఫర్మేషన్ మీకు కానీ యూజ్ అయితే నాకు చాలా హ్యాపీ అండి. కొంతమందికి తెలుస్తుంది కదా, అందుకోసమే ఈ వీడియో.